Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ప్రతిష్టాత్మకంగా మారిన విశాఖ స్థానిక సంస్థల ఉప ఎన్నిక నుంచి టీడీపీ అసలు ఎందుకు తప్పుకుంది? ముందు ఒక ఒక ఊపు ఊగిన తర్వాత వ్యవహారం ఎందుకు చ చప్పున చల్లారిందని చెప్పాలి? వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ ఎన్నిక ఇక లాంఛనమేనా? ఫస్ట్ టైం ఈ ఫార్మెట్లోకి వచ్చిన సత్యబాబు తనదైన శైలిలో పావులు కదిపారా? ఇదంతా ఆయనకు చాణక్యమా లేక టీడీపీ రాజకీయ నిబద్ధతగా నిలబడిందా? బొత్స సత్యనారాయణ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని పేరు. ఆయన పోటీలో ఉంటే ప్రత్యర్థులు బలకంటే కూడా ఆ మాజీ మంత్రి వ్యూహ రచన మీద ఎక్కువ చర్చ జరుగుతుంది. అంటే ఆ యొక్క ఎవరైతే ఉంటారో అపోజిషన్ పార్టీలు. సో ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఉద్దనుడుగా గుర్తింపున్న బొత్స సత్యబాబు ఇప్పుడు తొలిసారిగా ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. సో ఇది కూడా తన సొంత జిల్లా విజయనగరం నుంచి కాకుండా విశాఖ జిల్లా కోటా నుంచి కావడంతో మరింత ఆసక్తి పెరిగింది. పొలిటికల్ పండిట్స్ అందరూ కూడా చెప్పుకుంటున్నారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయిన బొత్స ఇప్పుడు ఎమ్మెల్సీగా మండలిలో అడుగుపెట్టడం లాంఛనమేనంటున్నారు. సో ఇది స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఎన్నిక కావడంతో వాస్తవంగా అయితే వైసీపీకి టెన్షన్ అక్కర్లేదు. అందులో ఓటర్లైన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల బలం కావాల్సి ఉంటుంది. కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ పోటీ పెడుతున్న కంగారు మొదట్లో వైసీపీ శిబిరంలో కనిపించిందట. కానీ బొత్స అభ్యర్థిత్వం ఖరారు తర్వాత వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరిగిందన్నది ఇంటర్నల్ టాక్. అదే సమయంలో ఓటింగ్ బలం లేనప్పుడు పోటీ పెట్టడం రాజకీయ విలువలకు విరుద్ధమన్న చర్చ గట్టిగా జరిగింది టీడీపీ శిబిరంలో. ఆ దిశగా అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుని తాము పోటీ చేయబోవడం లేదని చెప్పేసింది టీడీపీ అధిష్టానం. దాంతో నామినేషన్ దాఖలు గడువు ముగిసేసరికి రెండే దాఖలయ్యాయి. అందులో ఒకటి బొత్సది కాక మరొకరు స్వతంత్ర అభ్యర్థి. వాస్తవానికి ఎన్నికల్లో పోటా హోరాహోరీ పోరు జరుగుతుందని అంతా ఊహించారు. ముఖ్యమంత్రి Chandrababu, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేరుగా నాయకత్వానికి టచ్లోకి రావడం, ఓటర్లను కాపాడుకునే ప్రయత్నం చేయడం వంటి కీలక పరిణామాలు జరిగాయి. కీడించి మేలంచాలనుకున్న వైసీపీ తమ ఎంపీటీసీలు, జడ్పీటీసీలను క్యాంపులకు తరలించింది. దీంతో ఎమ్మెల్సీ పోరు హోరాహోరీగా మారుతుందని, ఫలితం ఎవరికి అనుకూలంగా మారుతుందని లెక్కల వాతావరణం ఆ వాతావరణం కనిపించింది. సో ఇటీవల గ్రేటర్ విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీకి పూర్తి స్థాయి మెజార్టీ ఉన్న పదికి పది టీడీపీ కూటమి చేజిక్కించుకోవడంతో ఎమ్మెల్సీ పోటీ అదే స్థాయిలో ఉంటుందని ఊహించారు. అలాంటి వాతావరణంలో విలువలతో కూడిన రాజకీయానికి కట్టుబడి తన నిర్ణయాన్ని మార్చుకుందట టీడీపీ. సంఖ్యాబలం లేదన్న కారణంతో ఎమ్మెల్సీ పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించింది. ఎక్కడ వరకు పైకి అన్ని రాజకీయ కారణాలే కనిపిస్తున్నప్పటికీ దీని వెనక బొత్స సత్యనారాయణ చాణక్యం ఉందన్నది వైసీపీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. అనూహ్యంగా ఎన్నికల బరిలోకి దిగిన బొత్స మొదటి రోజు నుంచి దూకుడు ప్రదర్శించారు. నియోజకవర్గాల వారీగా ఆత్మీయ సమావేశాల పేరుతో నాయకత్వాన్ని సమీకరించడం, సార్వత్రిక ఎన్నికల తర్వాత వారిలో కోల్పోయిన ఆత్మస్థైర్యాన్ని పెంచే ప్రయత్నం చేయగలిగారట. సో సందిగ్ధంలో ఉన్న ఓటర్లను గుర్తించడం, వారిలో విహారయాత్రల పేరుతో రాష్ట్రం దాటించడం సత్యబాబు ప్లానింగ్లో భాగం అంటున్నారు పొలిటికల్ పండిట్స్. వాస్తవానికి ప్రచారం ప్రారంభించిన రెండో రోజు నుంచే ఆయనలో కాన్ఫిడెన్స్ కనిపించింది అంటున్నారు దగ్గరగా గమనించిన వారు. సో దీంతో ఏదో జరగబోతుందనే సమాచారం ఆయనకు ముందుగానే ఉందన్న అభిప్రాయం బలపడుతుంది. సో ఆ దిశగా పైనుంచి నరుక్కుని రావడంలో సక్సెస్ అయ్యారన్నది సన్నిహిత వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో ఫలితం ఎవరికి అనుకూలంగా వచ్చినా రెండో వాళ్లకు పెద్ద డ్యామేజ్ తప్పదు. ఎంపీటీసీలు జెడ్పీటీసీల మెజారిటీ వైసీపీకి ఉన్నందున ఇప్పుడు ఎన్నిక జరిగి ఒకవేళ టీడీపీ గెలిచినా సరే కనీస నైతికత లేకుండా ఓటర్లను కొనేశారన్న అపవాదును భరించాల్సి ఉంటుంది టీడీపీ. అంతకు మించి పార్టీలకు అతీతంగా బొత్సకు సత్సంబంధాలు ఉన్నాయి, వ్యక్తిగత పరిచయాలు ఎక్కువ. పైగా ఎమ్మెల్సీగా ఎన్నికైతే కీలకమైన మండలిలో విపక్ష నేత పదవినే ఆయన దక్కవచ్చిన అంచనాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఏకమైనప్పుడు బొత్సను ఓడించడం ద్వారా వచ్చే లాభం కంటే నెగిటివ్ ఫలితమే వస్తే ఎదురయ్యే పరిణామాలు ఎక్కువని టీడీపీ నాయకత్వం ఆలోచించినట్టు ప్రచారం జరుగుతుంది. ఇలా రకరకాల అంశాలు కలిసి వచ్చి బొత్స సత్యనారాయణ ఇక ఎమ్మెల్సీ ఎన్నికవడం లాంఛనమేనన్నది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్న టాక్. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.